సార్, నా పేరు షఫీ సార్. నేను sneha elevators LLP నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా మేము ఇక్కడ లిఫ్ట్ ఇండస్ట్రీలో యాక్చువల్ 5 ఇయర్స్ నుంచి ఉన్నాం సార్. 5 ఇయర్స్లో మేము ఒక స్టెబిలిటీ వచ్చేసింది. మేము ఎంఎన్సీ కన్నా స్టాండర్డ్గా మనం అగ్రెసివ్గా ఉన్నాం మార్కెట్లో. మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి సార్. ఒకటి వచ్చేసి రెగ్యులర్ మోడల్ ఒకటి, రెండోది వచ్చేసి మనకి ఎంఆర్ఎల్, అందులో స్నేహాలో విఎల్ సిరీస్ అంటాము. ఇంకోటి మన దగ్గర స్నేహ అది స్పెషల్ సిరీస్ ఒకటి ఉంది, పిట్లెస్ అండ్ ఓవర్ హెడ్లెస్. ఇది యాక్చువల్గా నేను డూప్లెక్స్ విల్లాస్లో ప్లస్ G+2, G+3 వరకు మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దీనిలో యాక్చువల్ ఏంటంటే మనకి వాస్తు ప్రకారంగా దీన్ని చూసుకుంటే కస్టమర్స్ మనకి పిట్ ఇవ్వలేరు, ప్లస్ ఓవర్ హెడ్ ఇవ్వలేరు. అలాంటి వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. దీనిలో 4 పాసెంజర్స్ మనకి మినిమం 2 పాసెంజర్స్ నుంచి 4 పాసెంజర్స్ వరకు మనం దీన్ని ప్రొవైడ్ చేస్తున్నాము. దీని కాస్ట్ వచ్చేసేసి మనకి బేసిక్ టు బేసిక్ వచ్చేసేసి 7 to 7.5 and 9 lakhs వరకు ఉంది హై ఎండ్. ఇవి కాకుండా మన దగ్గర హాస్పిటల్ లిఫ్ట్స్ ఉన్నాయి, కమర్షియల్ లిఫ్ట్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ లిఫ్ట్స్ ఉన్నాయి. అన్ని టైప్ ఆఫ్ లిఫ్ట్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం సార్. మార్కెట్లో ఎంఎన్సి వాళ్ళు ఎలా అయితే ఏ స్టాండర్డ్స్, సేఫ్టీ స్టాండర్డ్స్లో కానీ వాళ్ళకు ఉన్నటువంటి దీనిలో మనము ఆ సేఫ్టీలను కూడా అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. 100% సేఫ్టీ క్వాలిటీ వైజ్గా మనం స్టాండర్డ్గా వెళ్తున్నాము. ఇది sneha elevators ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయినప్పటికీ ఇప్పుడు మార్కెట్లో మేము 1000+ యూనిట్స్ మనం ఇప్పుడు ఉన్నాయి మాకు మార్కెట్లో. ఇది వచ్చేసి sneha elevators వచ్చేసేసి హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ ఉంది. విజయవాడ, వైజాగ్, నెల్లూరు అండ్ కర్ణాటక ఈ అన్ని ఏరియాస్లో మాది ప్రొవైడ్ చేస్తున్నాం సార్ లిఫ్ట్స్. ఈ సర్వీస్ ఇది మేము వచ్చిందే సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చాం సార్ ఇక్కడికి. ఈ సర్వీస్ యాక్చువల్గా మాకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, 77318 77318. ఇది రికార్డెడ్ అవుతుంది సార్, రికార్డెడ్ కాల్. సర్వీస్ కూడా మనం మ్యాక్స్ టు మ్యాక్స్ 1 to 2 అవర్స్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాము. కొన్ని చోట్ల సర్వీస్ పాయింట్స్ కూడా ఇచ్చేసాము. మా పర్సన్స్ ఆ ఏరియాస్లో అవైలబుల్ ఉంటారు. ఈ కాల్ రావంగానే నియరెస్ట్ మనకి తెల్లాపూరు ఆ ఏరియాలో అయితే సర్వీస్ పాయింట్ ఉంది. అక్కడ మా 24/7 మా వాళ్ళు ఉంటారు అవైలబుల్. మీకు ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుంది సార్ ఇక్కడ.
అండి అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. Please do subscribe Real Estate TV. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గంట గంటకి కొట్టండి. Thank you.